అందరికీ నమస్కారం అండి. ఈరోజు HariHaraVeeramallu Pawan star pavankalyan గారిది ఈరోజు ట్రైలర్ లాంచ్ చేశారు. ఈ ట్రైలర్కి అందరూ జన సైనికులు, వీర మహిళలు అందరూ ప్రతి ఒక్కళ్ళు ఈరోజు వచ్చి ఎంతో గొప్పగా రవిప్రియ మాల్లో స్టార్ట్ చేసాం. పదకొండు గంటల పదిహేను నిమిషాలకి స్టార్ట్ చేసాం. ఈరోజు ఇది చూసిన తర్వాత ఇండియాలో ఇంకా ఏ సినిమాకి రాని కలెక్షన్ ఈరోజు రాబోతుంది, బ్లాక్ బాస్టర్గా అవుతుంది. ఎందుకంటే ఈ క్షణం చూసిన దగ్గర నుంచి pavankalyan గారిని ఇలాంటి వ్యూలో ఇంకెప్పుడు ఎవరు చూడలేము అనే ఫీలింగ్లో వచ్చేసింది ప్రతి ఒక్కళ్ళకి. అందరికీ ఒకటికి మూడు సార్లు మేము ట్రైలర్స్ వేసాము. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు అందరూ, ప్రతి కార్యకర్త, ప్రతి ఒక్కళ్ళు, ప్రతి అభిమాని అందరూ మాకు ఈరోజు వీరమల్లు మళ్ళీ వేయాలి అని చెప్పి అడుగుతున్నారు. అంటే ఈ రాబోయే రోజుల్లో మళ్ళీ ఓజీ రాబోతుంది. ఇలాంటి మంచిది కార్యక్రమం. ఇది ఇరవై నాలుగో తారీఖున రేపు లాంచ్ అయిపోతున్నాము. సినిమా వస్తుంది. ఎంతో ఎంతో విలువగా, ఎంతో వినయంగా ప్రతి ఒక్కళ్ళు కార్యకర్తలు ఉండి ఈరోజు ఈ కార్యక్రమం చేసినందుకు వాళ్ళందరికీ నాకు నా తరపున, మా తరపున, మా janasena తరపున, ప్రతి ఒక్కరి తరపున అందరం అనుకొని ఈరోజు రియాజ్ గారు నిన్న మేము రియాజ్ గారు మేము అందరం అనుకొని ఈ మంచి ప్రోగ్రాం చేసినందుకు, అది నిజంగా చెప్పాలంటే రియాజ్ గారు ఈరోజు ఈ ప్రోగ్రాంకి చాలా కష్టపడ్డారు. నేరుగా నా నెక్స్ట్ ప్రొడ్యూసర్తో మాట్లాడి ఆయనతో మాట్లాడి ఈరోజు రావడం అనేది ఇది చాలా కష్టపడి ఈ ఇక్కడ తీసుకొచ్చాము. ఎందుకంటే జన సైనికులు అందరూ అందరూ కోరుకున్నారు కాబట్టి ఇక్కడ రావడం చేసాం. మీ అందరూ ఆశీర్వాదంతో రేపు ఇరవై నాలుగో తారీఖున ఈ ఈ సినిమా జయ జయప్రదంగా కావాలని అందరూ కోరుకుంటూ ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి, వీర మహిళకి, జన సైనికులకి ఇంకొకసారి నా ధన్యవాదాలండి.
ఈరోజు ongole లోని రవిప్రియ మాల్లో ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారు, అలానే ఉమ్మడి ప్రకాశం జిల్లా నాయకులు రవిశంకర్ అన్న ఆధ్వర్యంలో అభిమానులు అందరం కట్టి కలిసికట్టుగా ఇలాంటి ఇలాంటి బ్రహ్మాండమైన ట్రైలర్ విడుదల కార్యక్రమం ఏర్పాటు చేశాము. ముఖ్యంగా సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదములు. ట్రైలర్ చూసిన తర్వాత ఒకటే అనిపిస్తుంది, రాబోన్న రానున్న రోజుల్లో తెలుగు సినీ పరిశ్రమల్లో మునుపెన్నని రికార్డులు అత్యధిక కలెక్షన్ రాబోతున్నాయని. కళ్యాణ్ గారిని చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. చాలా రోజుల తర్వాత ఆయన్ని వెండి తెర మీద చూస్తున్నాం. సందర్భాన్ని పండగగా జరుపుకున్నాం. ముఖ్యంగా ఇంతమంది అభిమానులు రావటం చాలా రోజుల తర్వాత, ముఖ్యంగా ఎలక్షన్ తర్వాత అందరు కల కలుసుకోవడానికి ఒక సమయం లేకుండా పోయింది. ఈరోజు కలిసి అందరం సరదాగా మాట్లాడుకోవడం జరిగింది. అలానే ఖచ్చితంగా ఒకటే చెప్తున్నాం, తెలుగు జన చల తెలుగు సినీ పరిశ్రమల్లో కొత్త రికార్డులు సృష్టించబోతున్నాం. జై జనసేన, జై pavankalyan, జై మెగా ఫ్యామిలీ.
నమస్కారం అండి. ఈరోజు రవిప్రియ ఈరోజు రవిప్రియ మాల్లో HariHaraVeeraMallu ట్రైలర్ చాలా బాగా జరిగింది.
చెప్పేసి అయిపోయిందిగా.
సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన అభిమానులందరికీ ధన్యవాదాలు.
మా డిప్యూటీ సీఎం pavankalyan గారు నటించిన HariHaraVeeraMallu చిత్రం ట్రైలర్ రిలీజ్ వేడుకలు ఈరోజు మా ప్రకాశం జిల్లా అధ్యక్షులు శ్రీ షేక్ రియాజ్ గారు, అలాగే మా janasena నాయకులు కంది రవిశంకర్ గారి ఆధ్వర్యంలో ongole పట్టణ సినీ చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో డీజే అండ్ బాణసంచా పట్ మా మొత్తం అభిమానుల కోలాహలంతో ఈరోజు ట్రైలర్ విడుదల వేడుకలు జరగడం జరిగింది. ఈ వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్క అభిమానికి, జన సైనికులకి, వీర మహిళలందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా భవిష్యత్తులో మరెన్నో ఈ వేడుకలు ఈ మాల్లో జరుపుకోవాలని కోరుకుంటూ జై janasena, జై హింద్.
pavankalyan గారంటే పాన్ ఇండియా స్టార్. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కళ్యాణ్ గారి క్రేజ్ ఎక్కడా తగ్గదు. ఆయన సినిమాలకు ఉండే క్రేజు ఎలా ఉండిద్దంటే, ఈరోజు కేవలం ట్రైలర్కే ఇంత భారీ ఎత్తున చేసామంటే ఇంకా సినిమా రిలీజ్ అయితే దాన్ని బ్లాక్ బాస్టర్ చేయడానికి ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉంటారు. అసలు ఈరోజు ట్రైలర్ చూస్తుంటే అసలు ఒక రకంగా గూస్ బాంబ్స్ వచ్చినాయి. ఇలాంటి ఇలాంటి సినిమాలు pavankalyan గారు అంతకు ముందు ఎప్పుడూ చేయలేదు. ఒక మనకి ఒక లవర్ బాయ్గా, ఒక ఫైటర్గానే తెలుసు. ఇది ఒక రాజుల చరిత్ర, మన హిందూ దేశ చరిత్రని తీయడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సినిమాలో ఆయన చూస్తుంటే నిజంగా ఒక యోధుణ్ణి చూసిన ఫీలింగ్ వచ్చింది. ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయిద్దని, pavankalyan గారు ఇలాంటి సినిమాల్లో ఇంకా రాణించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై janasena.